భాషలన్నీ వేరైనా భావమొక్కటే, రాజ్యాలు వేరైనా రాష్ట్రమొక్కటే. భాషలన్నీ వేరైనా భావమొక్కటే, రాజ్యాలు వేరైనా రాష్ట్రమొక్కటే. మతాలన్నీ వేరైనా మనుషులొక్కటే, తత్వాలు వేరైనా ధర్మమొక్కటే. మతాలన్నీ వేరైనా మనుషులొక్కటే, తత్వాలు వేరైనా ధర్మమొక్కటే. ఈ సీమలా సీమలెన్ని హెచ్చినా తీరైనా నా తల్లి దేశమొక్కటే. ఈ సీమల సీమలెన్ని హెచ్చినా తీరైనా నా తల్లి దేశమొక్కటే. వేషాలు భేదాలు వేరు తోచినా వారు వీరంతాను భారతీయులే. వేషాలు భేదాలు వేరు తోచినా వారు వీరంతాను భారతీయులే. భాషలన్నీ వేరైనా భావమొక్కటే, రాజ్యాలు వేరైనా రాష్ట్రమొక్కటే. భాషలన్నీ వేరైనా భావమొక్కటే, రాజ్యాలు వేరైనా రాష్ట్రమొక్కటే. మతాలన్నీ వేరైనా మనుషులొక్కటే, తత్వాలు వేరైనా ధర్మమొక్కటే. మతాలన్నీ వేరైనా మనుషులొక్కటే, తత్వాలు వేరైనా ధర్మమొక్కటే. నదులతో గిరులతో నిండియున్నది, పాపాలు కడిగేటి పుణ్యభూమిది. నదులతో గిరులతో నిండియున్నది, పాపాలు కడిగేటి పుణ్యభూమిది. ధర్మ ధర్మములన్నీ తెలిసియున్నది, మన దేశ ఖ్యాతులను నిలుపు సోదరా. ధర్మ ధర్మములన్నీ తెలిసియున్నది, మన దేశ ఖ్యాతులను నిలుపు సోదరా. భాషలన్నీ వేరైనా భావమొక్కటే, రాజ్యాలు వేరైనా రాష్ట్రమొక్కటే. భాషలన్నీ వేరైనా భావమొక్కటే, రాజ్యాలు వేరైనా రాష్ట్రమొక్కటే. మతాలన్నీ వేరైనా మనుషులొక్కటే, తత్వాలు వేరైనా ధర్మమొక్కటే. మతాలన్నీ వేరైనా మనుషులొక్కటే, తత్వాలు వేరైనా ధర్మమొక్కటే.